ఓటెన్ టీవీకి స్వాగతం. ఎంపీ కేశినేని శివనాథ్ ఆదేశాల మేరకు పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ నలభై మూడవ డివిజన్ కార్యాలయం వద్ద ప్రజా దర్బార్ తమ సమస్యలు పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ కు భారీ సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు ప్రతి అర్జీపై సంబంధిత శాఖల అధికారులకు దిశానిర్దేశం. ప్రతి వారం ప్రజా దర్బార్ ద్వారా ప్రజల ప్రజా సమస్యలు కార్యరూపంలోకి తేవాలన్నదే యువనేత లోకేష్ సంకల్పం. ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి వేదికగా మారుతున్న ప్రజా దర్బార్ ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్న రాష్ట్ర Aryavysya corporation chairman Domdi Rakesh, T D P minority cell రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫతావుల్లా, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య విభాగ అధ్యక్షుడు సోలంకి రాజు, కార్పొరేటర్ ఉమ్మడి చంటి, టీఎన్ఎస్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పి చరణ్ సాయి యాదవ్, సంబంధిత శాఖల ప్రభుత్వ అధికారులు.
నా కార్డు తీయలేదండి.
మా అప్లికేషన్ అక్కడ రాపించుకోండి అండి, ఎవరైనా సరే వెళ్ళండి, అక్కడికి వెళ్ళి రాపించుకోండి.
పింఛన్కి ఇప్పుడు రాపిచ్చాను. ఇగో ఏం గారే రాసింది, కుంభ మల్లేశ్వరి. ఇవ్వలేదు. అవి నాగేశ్వరరావు అని అంటుంటే.
అమ్మా, ఇది నిరుద్యోగ వృద్ధి అనేది ఇప్పుడు నారా లోకేష్ గారు వచ్చే సంవత్సరం స్టార్ట్ చేస్తారమ్మా.
ఉమ్.
ఏంటి ఒకటి ఒక అమ్మాయికి. రెండోది ఫీజు రీయింబర్స్మెంట్ మీకు మీకు రాదు డైరెక్ట్గా, డైరెక్ట్ కాలేజ్ వాళ్ళకి ఇచ్చేస్తారు అమ్మా.
పడట్లేదు అన్నారండి. కా- కాలేజీ వాళ్ళు మాకు రావట్లేదు, ఒకసారి అప్లికేషన్ పెట్టుకోండి, కనుక్కోండి.
కాలేజ్ వాళ్ళ నుంచి ఒక లెటర్ తీసుకురండి మాకు రాలేదని చెప్పి.
ఆ, ఆ.
ఏంటి ఎందుకంటే కాలేజ్ వాళ్ళకి డైరెక్ట్ చేసేస్తారు. ఇంతకు ముందులా గత ప్రభుత్వంలాగా మీకు ఇచ్చేసి మీరు కట్టుకోండి చెప్పండి.
అంటే రాలేదని మాకు అమౌంట్ కట్టించుకున్నారు సార్ మొన్న
ఎప్పుడు?
టూ మంత్స్ కిందట. అదే అమ్మాయి ఫార్మసీ చదువుతుంది సెకండ్ ఇయర్. ఆ అమ్మాయి చిన్న అమ్మాయి కన్నా వస్తే ఫీజు రియంబర్స్మెంట్. పెద్ద అమ్మాయిది బీటెక్ అయిపోయింది.
అవును, మీరు పెట్టారా అర్జీ? దీంట్లో సచివాలయంలో పెట్టారా ఇది?
పెట్టలేదు సార్, ఇక్కడే ఇచ్చాము, ఇక్కడే ఇవ్వడం.
తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ప్రజలకు హామీ ఇచ్చారు. ఏమిటంటే, మీ సమస్యలు ఏమైనా ఉంటే మీరు నాయకుల దగ్గర, అధికారుల దగ్గర రానవసరం లేదు, మీ ఇంటి దగ్గరే మీ ఏరియాలోనే అధికారులు, నాయకులు వచ్చి మీ సమస్యలను పరిష్కరిస్తారని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు మనం మన విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారి సూచన మేరకు ఇక్కడ నలభై మూడవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కరించే దిశలో ఈరోజు మేము ఇక్కడ పయనిస్తున్నామని తెలియజేస్తున్నాం.